ఈ రోజున పిఠాపురం రామా థియేటర్ సెంటర్లో భవన నిర్మాణ కార్మికుల ఛలో కలెక్టరేట్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో 12-14 మెమో జారీ చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఇవ్వకుండా, అలాగే పెట్టిన క్లెయిములు కూడా విడుదల చేయకుండా అలాగే పెట్టుకుని కూర్చున్నారు. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు సుమారు కావస్తున్నా సరే నేటికి కూడా వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, లోకేష్ గారు కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏంటంటే మేము అధికారంలోకి వస్తే వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేస్తాం, భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము బిల్డింగ్ రంగంగా, బిల్డింగ్ కార్మికుడిగా ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు చెప్పిన మాటల మీద మీరు నిలబడకపోతే ప్రజలు ఏమని విశ్వసిస్తారు మీ యొక్క పాలన అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున బోర్డు పునరుద్ధరణ చెయ్యండి అని చెప్పేసి గతంలో 4వ నెలలో పవన్ కళ్యాణ్ గారికి పెద్ద జిల్లా వ్యాప్తంగా ధర్నా చేసి వినతిపత్రం 5వ తారీఖుని ఆయన వద్దకు వెళ్తే ఆయన ఒక మాట అన్నారు. అదేంటంటే బోర్డు ఇంకా పునరుద్ధరణ కాలేదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒకటి అడుగుతా ఉన్నాం మేము, అయ్యా మీరు కూడా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేశారు కాబట్టి ప్రజలు ఏదో విప్లవం మార్పు కావాలని చెప్పేసి మీకు అత్యధిక మెజార్టీ వేసి ఓట్లు వేసి ఈ యొక్క ప్రజలు గెలిపించడం జరిగింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఒకటి అడుగుతూ ఉన్నారు, మీరు ఆ వినతిపత్రం తీసుకొని మీ యొక్క సలహాదారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ వాళ్ళకి కృష్ణతేజ్ గారికి ఇచ్చి ఇది మీరు నేను విజయవాడ వచ్చినప్పుడు అది నాకు గుర్తు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వాగ్దానమే, ఆ మాటలనే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మళ్ళొకసారి దృష్టి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఈ యొక్క వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ నెల 20 తారీఖున ఛలో కలెక్టరేట్ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా కలిసి పిలుపువ్వడం, అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యే వరకు భవన నిర్మాణ కార్మికులు ఆందోళన చేస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.